ఉద్యోగుల నుంచి ఏ ఎలాంటి వ్యతిరేకత అయితే రాకూడదు అని కూటమి ప్రభుత్వం అనుకుందో ఆ వ్యతిరేకత అయితే మొదలైంది. ఇప్పటికే చాలా సంస్థలకు సంబంధించి ఉద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు. ఇప్పుడు తాజాగా విద్యుత్ సంస్థలో సమ్మె సైరన్ అయితే మోగబోతోంది. అక్టోబర్ పదిహేను నుంచి ఉద్యోగులు నిరవధిక సమ్మెకైతే దిగబోతున్నారు. విద్యుత్ సంస్థల్లో దాదాపుగా సైరన్ సమ్మె అయితే మోగేసింది. అక్టోబర్ పదిహేను నుంచి నిరవధిక సమ్మె దిగబోతున్నట్టు యాజమాన్యాలు A P state power employees joint action committee నోటీసులు జారీ చేసింది. ఏపీ జెన్కో ఎండీ, అలాగే ట్రాన్స్కో, అలాగే ఆంధ్రప్రదేశ్ తూర్పు మధ్య దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కంలు ఏవైతే ఉన్నాయో సీఎండీలకి ఈమెయిల్ ద్వారా నిరవధిక సమ్మె నోటీసులు అయితే పంపించారు. సమ్మెకు వెళ్లే ముందు అక్టోబర్ ఆరున విశాఖలోని ఏపీ ఈపీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం వద్ద ధర్నా అయితే నిర్వహిస్తారు. అలాగే అక్టోబర్ ఎనిమిదిన తిరుపతిలోని ఏపీ ఎస్పీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తారు. అక్టోబర్ పదమూడున చెలో విజయవాడ పేరుతో భారీ ఆందోళన చేపడతారు. అక్టోబర్ పద్నాలుగున అన్ని సంస్థల్లో వర్క్ టు రూల్ అమలు చేసి పని గంటల వరకే కార్యాలయాల్లో ఉంటారు. అప్పటికి కూడా ప్రభుత్వం యాజమాన్యాలు స్పందించి చర్చలకు పిలిచి సమస్యలు పరిష్కరించకపోతే అక్టోబర్ పదిహేను నుంచి నిరవధిక సమ్మె ప్రారంభిస్తారు. అన్ని సంస్థల్లోనూ వివిధ విభాగాల్లో ఉన్న దాదాపు ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై రెండు మంది ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు.